నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఎండిపోయినా పట్టించుకోని ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఎండిపోయినా పట్టించుకోని పాలకుల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కనీసం త్రాగు నీరు అందించడానికి కూడా చేతగాని ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఎండిపోయిన చెరువులోకి వెంటనే నీళ్లు నింపాలి, వెంటనే నీళ్లు నింపాలి, వెంటనే చెరువుకు నీళ్లు నింపాలి. కుప్పగల్ ఎస్ఎస్ ట్యాంకుకు నీళ్లు, కుప్పగల్ ఎస్ఎస్ ట్యాంకు ఎండిపోయేదాకా నిర్లక్ష్యం వహించిన అధికారులు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
గ్రామాలకు ప్రత్యామ్నాయంగా ట్యాంకర్లు ఏర్పాటు చేయాలి. గ్రామాలకు ప్రత్యామ్నాయంగా ట్యాంకర్ల ద్వారా నీళ్లు అందించాలి. అందించాలి. ఏడు గ్రామాలకు ట్యాంకర్ల ద్వారా నీళ్లు అందించాలి. ఏడు గ్రామాలకు మంచి నీళ్లు అందించాలి.
మంజు
ప్రత్యామ్నాయంగా మంచి.
దాదాపు ఏడు గ్రామాలకు పెద్ద తుంబళం మరియు కుప్పగల్లు, బల్లెకల్లు, పాండవగల్లు, జాన్మంచి, గణేకల్లు, ఇసు గ్రామాలకు త్రాగునీరు అందించే కుప్పగల్లు ఎస్ఎస్ ట్యాంక్ ఈరోజు ఎండిపోయింది. దాదాపు ఇది మేము సెంటర్లో ఉన్నాం ఇక్కడ. అంటే మామూలుగా ఇంత ఎండిపోయిందంటే ఇది దాదాపు ఒక పది పదహైదు రోజుల క్రితమే నీళ్ళు అయిపోయినాయి దీంట్లో. మరి కాంట్రాక్టర్ కానీ అధికారులు కానీ లేదా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళు ఎవరు దీని గురించి పట్టించుకోలేదని అర్థమవుతుంది. దీన్ని బట్టి ఇప్పటికీ ఈ నీళ్లు ఉన్నప్పుడే వారానికి ఒకసారి త్రాగునీళ్ళు అందే పరిస్థితి లేదు గ్రామాల్లో. మరి దాదాపు వర్షాకాలం వచ్చి దాదాపు జూలై నెల పదిహేడో తేదీ పదహారో తేదీలో ఉన్నాము. అయినప్పటికీ కూడా ఇప్పటికీ మరి త్రా మరి ఎవరు నిర్లక్ష్యం ఒకసారి ఆలోచన చేయాలా? ఇప్పటికైనా మరి ఎల్ఎల్సిలో నీళ్లు బంద్ చేసినారు, కనీసం తాగేదానికైనా నీళ్లు వదిలే ఆ పద్ధతిలో ఈ చెరువులు నింపితే, అంటే కేవలం ఇది ఏడు గ్రామాలకు సంబంధించిన ఎస్ఎస్ ట్యాంకు మాత్రమే ఎండిపోయిందని అనుకోవడం.